Hi friends, welcome to my channel. ఈరోజు స్పెషల్ సేమియా పాయసం. సేమియా పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పినట్టు ఫాలో అవుతూ మీరు కూడా చేయండి, ఎంతో రుచిగా కుదురుతుంది. ప్రాసెస్ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో మొత్తం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడైన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని తీసుకోండి. నేను ఇక్కడ బాదం జీడిపప్పును తీసుకొని లో ఫ్లేమ్ పైన నిదానంగా రోస్ట్ చేసుకున్నాను. రోస్ట్ అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత కిస్మిస్ని రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకున్నాను. అదే నెయ్యిలో ఒక కప్ సేమియాని వేసుకున్నాను. లో ఫ్లేమ్ పైన కలుపుతూ సేమియా లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేదాకా రోస్ట్ చేసుకున్నాను. రోస్ట్ అయిన తర్వాత ముందుగానే మరిగించి పెట్టుకున్న హాఫ్ లీటర్ చిక్కటి పాలను మాత్రమే పోసుకున్నాను. చిక్కటి పాల వలన సేమియాకి మరింత టేస్ట్ యాడ్ అవుతుంది. రెండు నిమిషాల పాటు చక్కగా కలుపుకున్నాను. దాని వలన సేమియా విడివిడిగా అవుతుంది. సేమియాని పాలలో ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. సేమియా మరీ ఎక్కువ కూడా ఉడకకూడదు. చూడండి, ఇలా ఉడికిన తర్వాత మీ టేస్ట్కు తగినంత పంచదారని యాడ్ చేసుకోవాలి. పంచదార పాలలో కరిగిన తర్వాత ఇదే టైంలో డ్రై ఫ్రూట్స్ని వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ టైంలో వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల పాయసం దగ్గరికి రాకుండా ఉంటుంది. హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకున్నాను. ఆ తర్వాత ఐదు నిమిషాలు లో ఫ్లేమ్ పైన ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. పంచదారని అవాయిడ్ చేయాలి అనుకుంటే పాయసం మొత్తం రెడీ అయ్యాక వేడిగా ఉన్నప్పుడే బెల్లం తురుముని కానీ లేదంటే హనీని కానీ వాడుకోవచ్చు. అలా కూడా పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి, సేమియా పాయసం రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చింది కదా. దీనిని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. Bye bye.